KBR news కి స్వాగతం.
జిల్లా అదోని మండలంలో 2023-24 సంవత్సరంలో మొదటి ర్యాంక్ సాధించిన 54 మంది విద్యార్థిని విద్యార్థులకు Shri Mahayogi Lakshmana bank organisation chairman Rayachoti Ramaiah Avva bank పేరు మీద గోల్డ్ మెడల్ బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా IRS Sameer Raja, MLC Madhusudan Sharma, Rayachoti Subbaiah, MLA Parthasarathi పాల్గొన్నారు. మన అదోనిలో 54 మంది విద్యార్థిని విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని మన ఊరికి అలాగే సమాజానికి మంచి పేరు తీసుకురావాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు.
తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పారు నాకు ఆ లెటర్ పూర్తయిందని, సంతోషం అనిపిస్తుంది. ఈ కోఆపరేటివ్ బ్యాంకు కేవలం బ్యాంకు లావాదేవీలు వ్యాపారం అని కాకుండా ఊరిని అభివృద్ధి చేయాలని, ఊరిలో ఉన్నటువంటి విద్యార్థులని ప్రోత్సహించాలనే ఆలోచన రావడం కూడా చాలా గొప్ప విషయం. ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే, తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇది ఈ రోజు చేస్తున్నారనే కాదు, గత 22 సంవత్సరాలుగా చేస్తున్నారని నాకు సమాచారం ఇచ్చారు. నాకు చాలా ఆనందం వేసింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి రాచోటి రామయ్య గారు కానీ, వాళ్ళ అబ్బాయి సుబ్బయ్య గారు, మిగతా బోర్డు సభ్యులందరూ కూడాను, సహకరిస్తున్నటువంటి ఊరి పెద్దలందరూ కూడాను ఒక ఊరిని ఒక విజన్తో తీసుకెళ్తున్నారనే ఆలోచన మనకు అనిపిస్తుంది. 22 సంవత్సరాలుగా ఒక దూరదృష్టితో ఈ పని చేస్తున్నారు అని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు 54 మందికి గోల్డ్ మెడల్ ఇస్తా ఉన్నారు అని చెప్తా. ప్రతి సంవత్సరం నెంబర్ తెలియదు కానీ ఈ సంవత్సరం నెంబర్ మాత్రం 54 మందికి ఇస్తా ఉన్నారు. 54 మంది గోల్డ్ మెడల్ పొందిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే మీరు ఆదోనిని తలెత్తుకునేలాగా చేశారని మాత్రం గట్టిగా చెప్పగలుగుతారు. ఎందుకంటే అది అదే పెద్ద సీరియస్ కాదు. మార్కులు అన్నది ఒక ఇండికేటర్. అది ఒక మంచి మార్కులు తెచ్చుకొని ఒక ఊరిలో పేరు తెచ్చుకొని, మీరు మాత్రం పేరు తెచ్చుకోవడం కాదు, మీ తల్లిదండ్రులకు కూడా పేరు తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టారంటే అందరితో పాటుగా నేను కూడా ఈ 54 మంది గోల్డ్ మెడల్ వచ్చిన అందరినీ చూసి గర్విస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా భవిష్యత్తులో ఇంకా మరింత సాధించాలనుకుంటాను.
రెండోది, సుబ్బయ్య గారు మాట్లాడుతూ 2-3 విషయాలు నాకు చెప్పారు. ఆయన స్పీచ్లో చెప్పింది ఏంటంటే, ఆయన మాటల్లో ఒక రకమైనటువంటి ఆత్రం, ఆయన మాటల్లో ఇంకా ఏదన్నా చేయాలనే పట్టుదల, ఆయన మాటల్లో ఇంకా నా దగ్గర సాయం తీసుకోండి అనే ఆర్ద్రత, ఇవన్నీ కూడా నాకు స్పష్టంగా కనిపించినాయి. ఆయన పదే పదే చెప్తా, ఎవరన్నా సాయం కావాలంటే నా దగ్గర ఇంట్రెస్ట్ లేకుండా మీకు లోన్లు ఇస్తాను. ఈ భూమి మీద ఈ మాట చెప్పగలిగిన వారు సుబ్బయ్య గారు మాత్రమే. మీకు ప్రత్యేకంగా నేను అభినందిస్తాను. ఎందుకంటే నేను కూడా ఎన్నో బ్యాంకులు, నేను మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఉండి చాలా బ్యాంకులతో అటాచ్డ్గా ఉంటాను, బ్యాంకులు వాళ్ళ లోన్లు అటాచ్డ్తో ఉంటాను. ఇవన్నీ చూసిన సందర్భంలో ఎంతో కొంత ఈవెన్ ప్రభుత్వం కూడా మీరందరూ మహిళా సంఘాలకు ఇచ్చే లోన్లు 15 నుంచి 19% ఇంట్రెస్ట్ కలెక్ట్ చేస్తారు. లేదా ఎడ్యుకేషన్ లోన్ ఎక్కడైనా సరే, అంతకు ఎడ్యుకేషన్లో అయినా హౌస్ లోన్ అయినా సరే మనకు 8-9%కు తక్కువగా దొరికే అవకాశం లేదు. ఇంకేదైనా సబ్సిడీ ఇస్తే కూడా, ప్రభుత్వాలు ఇస్తే కూడా ఒక 4-5% అయినా కలెక్ట్ చేసుకుంటాయి. నేను ఇంట్రెస్టే తీసుకోకుండా మీకు సాయం చేస్తాను, నాకు అసలు ఇస్తే చాలు మీరు అనేటువంటి ఏకైక బ్యాంకు అవ్వ బ్యాంకు మాత్రమే అని మీరు అర్థం చేసుకోవాలి. దీనికి ఆయన ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. టెక్నికల్ ఎడ్యుకేషన్కైనా లేదా మీరందరూ ఆయన ఇక్కడున్న వాళ్ళందరికీ, ఇక్కడున్న ఊర్లో పెద్దలందరూ ఉన్నారు, ఆల్మోస్ట్ ఊరి పెద్దలందరూ ఉన్నారు, వివిధ పార్టీల్లో ఉండొచ్చు కానీ వీళ్ళందరూ కూడా ఊర్లో ఉన్న పెద్ద మనుషులు. వీళ్ళందరూ కూడా ఒకే ఆలోచనతో ఇక్కడ కూర్చొని ఉన్నారని నాకు అనిపిస్తుంది వాళ్ళ మాటల్లో. ఈ ఊరి నుంచి ఎక్కువ మంది ఆఫీసర్లు కావాలి, ఈ ఊరి నుంచి ఎక్కువ మంది మంచి స్థానాలకు పోవాలి, ఈ ఊరి నుంచి ఎక్కువ మంది బాగా చదువుకొని బ్రహ్మాండంగా రాణించాలా అనే ఆత్రం ఈ పెద్ద మనుషుల్లో అందరికి కనిపిస్తుంది. దీనికి మాత్రం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం సెల్యూట్ చేయాల్సిందే ఈ విషయాన్ని. ఎందుకంటే ఆ రకమైనటువంటి యూనిటీ రావాలి ఊర్లో. రాజకీయాలు ఉంటాయి, ఎలక్షన్లప్పటి వరకు రాజకీయాలు పర్లేదు, ఎలక్షన్ల తర్వాత రాజకీయాలతో సంబంధం లేదు. అది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇంకా 5 సంవత్సరాల పాటు మనం ఊరిని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలా, ఊర్లో మనుషుల్ని ఎట్లా బాగా చూసుకోవాలా అన్న ఒకే ఒక ఆలోచన అందరూ చేస్తా ఉన్నారు. దీన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ బ్యాంకు చైర్మన్ గారు, అలాగే మాకు సూపర్ సీనియర్ ఎమ్మెల్యే గారు, అలాగే వారి అబ్బాయి రాయచోటి సుబ్బయ్య గారు బోర్డ్ ఆఫ్ మేనేజ్మెంట్ చైర్మన్ గారు, అలాగే లక్ష్మీనారాయణ శెట్టి గారు బ్యాంక్ వైస్ చైర్మన్ గారు, మధుసూదన్ గారు ఎమ్మెల్సీ గారు సహోదరుడు, అలాగే రామాంజనేయులు గారు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు, ఆర్ఎంజీ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సొసైటీ కన్వీనర్ గారు, అలాగే మా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మా సహచరులు శ్రీ ప్రకాష్ జైన్ గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, అలాగే చంద్రకాంత్ రెడ్డి గారు, కకుల్పాల్ నగేష్ గారు, అలాగే దేవిశెట్టి ప్రకాష్ గారు, రామలింగేశ్వర యాదవ్ గారు, సందీప్ రెడ్డి గారు, నీలకంఠప్ప గారు, అలాగే బాలాజీ కౌన్సిలర్ గారు, అలాగే మిగతా చాలామంది ఉన్నారు కానీ అందరి పేర్లు చదవడం కష్టం కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ గారి కోఆపరేటివ్ బ్యాంక్. ఇది బ్యాంక్ కాదు, ఇది ఒక బ్రాండ్. ఆదోని వరకు ఇది డెఫినెట్గా ఒక బ్రాండే. ఒక దేవాలయమైనా, లక్ష్మమ్మ గారి గుడి అయినా, బ్యాంక్ అయినా, వాళ్ళు చేసేటువంటి సామాజిక కార్యక్రమాలైనా సరే దీన్ని ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ చేసి బ్రహ్మాండంగా ఆదోని అంటే ఆదోనిలో తప్పనిసరిగా మనం చూడాల్సిన ప్రదేశమైనా సరే అవ్వ గుడి అని తప్పనిసరిగా అనుభూతి పొందాలంటే తప్పనిసరిగా ఈ సంస్థకు సంబంధించి ఎక్కడో చోట ఈ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని ఇస్తూ ఉంటారు. నాకు ఈరోజు కూడా గుర్తుంది, నేను ఎమ్మెల్యే అయినాను, మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యే చేసి గెలిపించినారు. నేను ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి మంత్రుల్ని అనౌన్స్ చేశారు. మధ్యాహ్నం నేను ఆ మంత్రులందరితో ఆదోనికి నాకు ఈ పని చేసి పెట్టండి, ఆదోనికి డబ్బులు ఇవ్వండి, ఆదోనికి అది కావాలా ఇది కావాలా అన్నాడు. లక్ష్మమ్మ గారి దేవస్థానం గురించి మెన్షన్ చేశాను. ఏమండి, పుణ్యక్షేత్రాలలాగా అవ్వ టెంపుల్ని కూడా మేము డెవలప్ చేయాలనుకుంటున్నాము, మీరు దానికి నిధులు ఇవ్వండి. అలాగే రణమండల ఆంజనేయ స్వామి గుడి ఉంది, దానికి నిధులు ఇవ్వండి, ఈద్గాకు నిధులు ఇవ్వండి అని నేను లెటర్ అక్కడ పెట్టాను. అప్పుడే భోంచేస్తా ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారు వెంటనే నన్ను ఇట్లా చూశాడు, అవును కదా నువ్వే కదా ఎమ్మెల్యే ఆదోనికి, వాళ్ళు మీ అవ్వ టెంపుల్ వాళ్ళు ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసము లెటర్ పెట్టినారు, ఏమిటి దాని గురించి సమాచారం అన్నాడు. ఆయన ఈయన పాత మిత్రులు యాక్చువల్గా, అయినప్పటికీ కూడా ఆయన క్యాజువల్గా అడిగినాడు. అభిప్రాయం అడిగినప్పుడు నేను నా